హాయ్ అండి, welcome to simple life with Mani. నమస్తే అండి. ఈరోజు మన రెసిపీ డాలుపప్పు పొడి, మెంతి పొడి అండి. రెండు రకాల పొడులు తయారు చేసుకుందాం. చాలా ఈజీ అండి, ఇన్స్టెంట్గా అయిపోతాయి. డాలుపప్పు పొడి ఫస్ట్ తయారు చేసుకుందాం. వీటికి చాలా ఈజీ అండి, ఇది గ్యాస్ పని కూడా దీనికి ఉండదు. దీనికి కావాల్సినవి ఒక కప్పు డాలుపప్పు తీసుకున్నాను, మిరపకాయలు, తెల్లుల్లి రెబ్బలు అనమాట ఇలా తీసుకున్నాను అనమాట. ఒక పాయ ఒలిచి పెట్టేసి సాల్ట్, అంతేనండి. గ్యాస్ అవసరం కూడా దీనికి లేదనమాట. చాలా ఈజీగా అయిపోతుంది పొడి. వీటికి మిక్సీ జార్ ఫస్ట్ తీసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్ తీసుకున్నానండి. ఈ జార్లోకేమో ఈ డాల్ పప్పు వేసేద్దాం ఇలాగా. నెక్స్ట్ ఏమో తెల్లుల్లి రెబ్బలు, నెక్స్ట్ మిరపకాయలు, మీకు కారం తగ్గట్టు మీరు వేసుకోండి. నెక్స్ట్ ఏమో సాల్ట్. ఇవి వేసేసి మిక్సీ చేసేసుకోవాలండి, అంతేనండి. మిక్సీ చేసుకొని తీసుకొస్తాను. ఇదిగోటండి పొడి మిక్సీ చేస్తాను, రెడీ అయిపోయింది. ఇది ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకొని ఉంచుకోవచ్చు. వేడి వేడి అన్నంలోకి ఆయిల్ వేసుకొని కానీ నెయ్యి కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. ఇది బౌల్లో వేసుకుంటా. ఇదిగోటి రెడీ అయిపోయిందండి పుట్నాల పప్పు పొడి. దీన్ని డాల్ పప్పు కూడా అంటారు, పుట్నాల పప్పు కూడా అంటారు. డాల్ పప్పు పొడి, పుట్నాల పప్పు పొడి రెండిట్లో ఏదైనా ఏ ఏరియాలో బట్టి ఎలా పిలుస్తారో. రెడీ అయిపోయిందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఏమో మెంతి పొడి తయారు చేసుకుందాం. మెంతి పొడి తయారు చేసుకుందాం అండి. మెంతులేమో ఒక కళాయి తీసుకున్నాను. ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ వెలిగించాలి. ఇదిగోటండి కప్పుతో మెంతులు, ఇవి వేయించుకోవాలి, దోరగా వేగాలి. ఈ పొడి షుగర్ పేషెంట్స్కి చాలా మంచిదండి. ఉదయాన్నే లేవగానే పరగడుపున ఒక స్పూను వాటర్లో కలిపి తీసుకుంటే చాలా మంచిది. వేగిపోయండి, ఇలా బ్రౌన్ కలర్లో రావాలి, వేయించుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేస్తాను. ఇవి చల్లగా అయిన తర్వాత మిక్సీ చేసుకోవాలన్నమాట. ఇగోటి వేయించుకున్నవి మిక్సీ జార్లో వేసి మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ జార్లో వేస్తున్నాను.
మిక్సీ చేసి ఇవాటిని మిక్సీ చేస్తాను. రెడీ అయిపోయిందండి మెంతి పౌడరు. ఇది ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకొని ఉంచుకోవచ్చండి. ప్రతిరోజు ఉదయాన్నే లేవగానే పరగడుపున ఒక గ్లాస్ వాటర్లోని ఒక స్పూన్ పౌడర్ వేసుకొని తాగితే చాలా మంచిది. షుగర్ పేషెంట్స్కి చాలా మంచిది. సరేనండి, ఈ రెండు వీడియోస్ చూసారు కదా, ఈ రెండు రెసిపీలను ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.